పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువు లోకమునకు తీర్పు తీర్చుటకు వేంచేయును. కీర్తన 98వ అధ్యాయం 9వ వచనం. ఇది కేవలం ఒక మాట కాదు, ఒక హెచ్చరిక. దేవుడు ఆలస్యం అవుతున్నట్టుగా అనిపించినా ఆయన తీర్పు తప్పకుండా జరుగుతుంది. ఈ లోకంలోని ప్రతి తప్పుడు పని ఒక్కటైనా మర్చిపోబడదు. మనిషి దాచుకున్నా దేవుని కళ్ళకు అన్నీ స్పష్టమే. ప్రజలు అనుకున్నట్టుగా కాదు, దేవుడు సత్యంతో తీర్పు తీర్చును. అందుకే మనం సరదాగా కాకుండా జాగ్రత్తగా జీవించాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, రాబోయే నీ తీర్పు నన్ను భయపెడుతుంది. నా జీవితం నీ సన్నిధిలో న్యాయముగా ఉండేలా మమ్ము నడిపించుము ప్రభువా. పాపం నుండి దూరంగా ఉంచి నీ సత్యంలో నడిపించుము తండ్రి. ఆమేన్. God bless you.